Breaking news TDP party కోసం Jr.ఎన్టీఆర్ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. త్వరలోనే ఏపీ ఎలక్షన్స్ ఉన్న తరుణంలో ఎన్టీఆర్ టీడీపీ పార్టీ కోసం పనిచేయబోతున్నారట. ఇందుకోసం సినిమా షూటింగ్స్ని కూడా పక్కన పెట్టేబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తన తాత స్థాపించిన పార్టీ ఏపీలో కనుమరుగవకూడదనే నెపంలో ఎన్టీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. వచ్చే నెలలోనే ఏపీలో ఎలక్షన్స్ మొదలు కాబోతున్నాయి. ఇందుకోసం ఇప్పటికే అన్ని పార్టీలు ప్రచారాలను ముమ్మరం చేశాయి. ఓవైపు వైసీపీ, మరోవైపు టీడీపీ, జనసేన కలిసి ప్రచారం చేస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ఈసారి ఎలాగైనా టీడీపీ పార్టీ ఏపీలో విజయకేతనం ఎగరవేయాలని చూస్తోంది. ఇందుకోసం పార్టీ వర్గాలు ఇప్పటికే సరికొత్త ప్రణాళికలను రచిస్తున్నాయి. ఈ విషయం ఇలా ఉంటే ఇప్పుడు ఎన్టీఆర్ టీడీపీ పార్టీ కోసం సంచలన నిర్ణయం తీసుకున్నారట. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్స్లో భాగంగా ఎలాగైనా తెలుగుదేశం పార్టీ గెలవాలనే ఉద్దేశంతో సుమారు నెల రోజుల పాటు టీడీపీ పార్టీ ప్రచారంలో ఎన్టీఆర్ భాగమవుతారట. అంతేకాదు, పార్టీని ముందుండి నడిపించేందుకు అందుకు సంబంధించిన ప్రణాళికలను పార్టీ ముందు ఉంచబోతున్నారట. తెలుగుదేశం పార్టీ కోసమే ఎన్టీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నారని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం దేవర షూటింగ్స్తో బిజీగా ఉన్నాడు ఎన్టీఆర్. గోవాలో ఈ సినిమా లేటెస్ట్ షెడ్యూల్ జరుగుతోంది. ఈ షెడ్యూల్ పూర్తయిన వెంటనే హైదరాబాద్కు వచ్చి సినిమా షూటింగ్స్కి నెల రోజులు బ్రేక్ ఇచ్చి ఏపీ ఎలక్షన్స్లో భాగంగా టీడీపీ ప్రచారంలో ఎన్టీఆర్ పాల్గొనబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.